శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఓ చిన్న ఊరు. ఇక్కడ సుమారుగా 120 కుటుంబాలే జీవనం కొనసాగిస్తాయి. కానీ ఆదర్శానికి పెద్ద పేరుగా మారింది ఈ ఊరు. వినియోగించిన నీటిని వృధాగా పోకుండా మురుగునీరు రోడ్డుపైకి రాకుండా చేస్తున్నారు. ఎచ్చెర్ల మండలంలోని చిన్నరావుపల్లి గ్రామస్తులు ఈ ప్రతి ఇంటికి కూడా ఇంకుడు గుంతను నిర్మించి వినియోగిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న వైనం పైన హిట్ టీవీ ప్రత్యేక కథనం. భూగర్భ జలాలను పెంచాలని, గ్రామాల్లో మురుగు సమస్యకు పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా ఇంకుడు గుంతల నిర్మాణాన్ని ప్రభుత్వం ప్రోత్సహించింది. నిర్మాణానికి నిధులు కూడా మంజూరు చేసింది. ప్రతి ఇంటికి ఇంకుడు గుంత ఏర్పాటు చేయాలని నిబంధన విధించింది. ప్రతి గ్రామంలోని అన్ని ఇళ్లకు ఇంకుడు గుంతలను నిర్మించేలాగా చేశారు. అయితే చాలా గ్రామాల్లో కూడా ఇంకుడు గుంతలను వినియోగించడం లేదు. కానీ ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు చిన్నరావుపల్లి గ్రామస్తులు. రోజు గృహాల్లో వినియోగించే నీటిని రోడ్డుపైకి వెళ్లకుండా ఇంకుడు గుంతల్లోకి వెళ్లేలాగా చేస్తున్నారు. దీనివల్ల గ్రామంలోని భూగర్భ జలాలు పెంచాలనే ఉద్దేశంతో ఆ గ్రామస్తుల్లో కనిపిస్తోంది. అయితే దీంతో మురుగు బహిరంగంగా లేకపోవడంతో దోమల సమస్య కూడా ఉత్పన్నం కాదని ఆ గ్రామస్తుల అభిప్రాయం. ఇక ఈ గ్రామంలో ఎక్కడ చూసినా కూడా మనకు రహదారులపైన మురుగు కనిపించకపోవటం గమనార్హం.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చినరావుపల్లి గ్రామం ప్రతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకు, పరిసర మండలంలోని అనేక గ్రామాలకు ఆదర్శంగా నిలిచింది. దానికి గల ప్రధాన కారణం ఆ ఊరిలోని ప్రతి నీటి బొట్టు భూమిలో ఇంకేటట్లు చేస్తారు. ఆ ఊరి వీధుల్లో ఎక్కడా మనకి మురికి కాలువలు కనబడవు. కానీ ప్రతి ఇంటి ముందు మాత్రం తప్పనిసరిగా ఇంకుడు గుంత కనిపిస్తుంది. వాళ్ళ ఇళ్లలో వాడే ప్రతి నీటి బొట్టును ఆ ఇంకుడు గుంతల్లో వెళ్ళి దాన్ని భూమిలో ఇంకేటట్లు చేస్తారు. ఆ ఊరిలో రోడ్డు పైన నీరు, మురుగునీరు ఎటువంటి ప్రవాహం ఉండదు. దాంతోపాటు ఆ ఊరిలో ప్రతి ఇంటి దగ్గర చెట్లు తప్పనిసరిగా నాటి ఉంటాయి. ఆ ఊరు ఎంతో పరిశుభ్రంగా ఉంటుంది. ఇదే విధంగా అనేకంగా ఆ ఊరిలో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతల గురించి ఆ ఊరు ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చంద్రావుపల్లి గ్రామం. నా పేరు మొదలవలస వెంకటరమణ. మా ఊరిలో సుమారు 125 ఇళ్ళు ఉన్నాయి. ప్రతి ఇంటికి ఇంకుడు గుంతలు ఉన్నాయి. ఆ ఇంకుడు గుంతలోనే ఈ వేస్ట్ వాటర్ అలా వెళ్ళి ఇంకేటట్టుగా చేస్తున్నాము. మా ఊరు గ్రామం అంతా ఒక విధంగా కలిసికట్టుగా ఉంటుంది. దీని ప్రతి నీటి బొట్టుని అందులో ఇంకేనట్టుగా భూమిలో ఇదైనట్టుగా చూస్తుంటాము.
మా ఊర్లో ఇంకుడు గుమ్మలు అవి ప్రతి ఇంటి బాత్రూమ్కి ఇంకుడు గుమ్మలు ఉంటాయి. ఎటువంటి నీరు రోడ్ల మీదకి గడిపోదు. ఎందుకంటే రోడ్లలో కాలువలు లేనందువల్ల ప్రతి ఇంటి వాళ్ళు ఇంకుడు గుమ్మల్ని వాడుతుంటారు. అలాగే మా ఊరికి చెత్తా చెదారం ఎటువంటి అశుభ్రత ఉండదు. శుభ్రంగా మంచి నీట్గా ఉంటాయి వీధులు కానీ ఊరు కానీ.
అలాగే మా ఊరికి నాలుగు ప్రక్కన నాలుగు దేవుడి గుళ్ళు ఉన్నాయి. ఒక పక్క అమ్మవారు, ఒక పక్క రామాలయము, ఒక పక్క ఆంజనేయ గుడి, ఒక పక్క బాబా గుడి. ఈ దేవుళ్ళు నాలుగు పక్కల ఉండడం వల్ల మా ఊరినంతా భగవంతుడు చూసుకున్నట్టే. అందుకే ఇంత మహత్తర కరోనా టైంలో కూడా మా ఊరిలో నుంచి ఎటువంటి మృతులు జరగలేదు.
మా శ్రీకాకుళం జిల్లా ఎస్ఎస్ఆర్ పంచాయతీ ఎచ్చెర్ల మండలము. మేమందరము ప్రతి ఇంటికాడ పువ్వుల చెట్లు చాలా చక్కగా అభివృద్ధి చేసి ఆ పువ్వులేమో దేవుళ్ళకి మొక్కుతాము. మా సర్పంచి, మా మండలం ప్రెసిడెంటు, మా ఎమ్మెల్యే సహాయంతో మేము సస్యశ్యామలంగా ఉన్నాము. మా ఊర్లో రెండో ఇదిక లేకుండా చాలా చక్కగా ఆరోగ్యంగా ఉన్నాము.
నా పేరు పొన్నాడ రాజేష్. మా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిన్నరావుపల్లి గ్రామం. మా గ్రామంలో ప్రతి ఇంటికి ఒక ఇంకుడు గుంత అనేది కన్ఫామ్గా ఉండే ఉన్నది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి చెరువు పనుల ద్వారా ప్రతి ఇంటికి ఇంకుడు గొయ్యి అనేది ఉండాలని ప్రభుత్వ నిబంధనల మేరకు ఊర్లో జనాల.